విజయలక్ష్మి గారు తొందరగా వచ్చేయాలి, సమయం లేదు మనకు.
నువ్వు నేను తీసపో, నువ్వు వెళ్ళు, దీన్ని తీసపో.
రంగుల పుట్టిల్లు తెలుగులో విల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు
అన్న నమస్తే.
నాగేంద్రన్న ఆధ్వర్యంలో పట్ట మా చెల్లెలు, మా ఆడపడుచులు మరి పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ నిర్వహించి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, సోదరిమణి జిహెచ్ఎంసీ కమిషన్ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు, మే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అందరూ కూడా వేదిక పైన పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత గొప్పగా నిర్వహించినటువంటి ఈ ముగ్గుల పోటీలో మన తెలంగాణ ఆడపడుచుల యొక్క ఏదైతే గొప్పగా మకర సంక్రాంతి సందర్భంగా ఈ గొప్ప కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
Thank you అన్న, సమయం సక్కున్నందుకు మా.
సోదరులు, సభాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు శ్రీ నాగేందర్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మిత్రులు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ బలరాం నాయక్ గారికి, నగర మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్స్ అందరికీ ఈ ముగ్గుల పోటీలు
And team Banjara Hills Vaishali A.
Okay.
Next Mona, Vinoda, Pooja, be ready.
మళ్ళీ నేను జరిగిపోతా, నేను జరిగిపోతానా?
ఎన్కిరండి, ఎన్కిరండి, అందరికి అందరికి సరిపోతుంది, ఎన్కిరండి.
చాలా వేసినాక జరిగిపోతానా?
Somajiguda Mona, stall number eight.
right, ఇప్పుడు మీరు తీసుకోండి. బాగుందేమో ఇంత కష్టపడాలి చాలా.
Madhuri Nima, box number eleven, Somajiguda. Film Nagar.
ఉన్నాం. ముందుగా మీ అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అభినందనలు తెలియజేయటమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజల కోసం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఈ సంక్రాంతి ముగ్గుల పోటీల సందర్భంగా నాగేందర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని అందులో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా ముగ్గుల రూపేణా ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమాన్ని చేసినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మహిళలు వారి ఆలోచనల్ని, వారిలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని ముగ్గుల రూపేణా చూపించి రాష్ట్రానికి ఒక చక్కటి సందేశ సందేశాన్ని కూడా.
నేను ఈ ఖైరతాబాద్కి మినిమం ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది నా మ్యారేజ్ అయ్యి. నేను అన్నిట్లలో స్పెండ్ చేస్తా. ఎవరికి ఒక పొదుపు లీడర్ని కూడా నేను ఒక కమిటీ నంబర్ గా. ఎందుకు మనము ఒక తెలుగు సంప్రదాయం ఏందో మనం తెలుసుకోవాలనుకుంటాం కదా. పొద్దున నుంచి మార్నింగ్ నేను టెన్ ఓ క్లాక్ వచ్చిన, టెన్ ఓ క్లాక్ వచ్చి బాక్స్ కూడా నేను ఎయిట్ ఓ క్లాక్ వచ్చిన, ఎయిట్ ఓ క్లాక్ బాక్స్ కూడా రాపించుకున్నా. మళ్ళీ నీకు దొరకలేదంటే దేవుని దయ వల్ల నాకు బాక్స్ దొరికింది. మా ముగ్గురు పిల్లలు, నేను, నాతో పాటు ముగ్గురము వేసినాము. వేసిన తర్వాత వీళ్ళు లోపల లోపల మాట్లాడుకొని, సరే మాకు ఎవరికైనా కష్టపడినాం మేము మార్నింగ్ నుంచి, ఎవరు న్యాయం విజేతలు అయితే వాళ్ళకి ఇవ్వండి, కనీసం బాక్సులు కూడా మేము బాక్సులు కూడా అర్హత లేదా మాకు? మేము.
అరే మళ్ళీ అదే తీసుకొచ్చినారు మళ్ళీ.
ముందు పోయి మా ప్రోగ్రామ్ అయిపోని ఏ కాలేదు, ఏడైంది కాదు, ఇవన్నీ పంచినాకనే మన టెన్షన్ దూరం అవుతుంది.
శ్రీనివాస్ సార్, ఇటు చూడండి. చూడండి, చూడండి.
వెంకటేశ్వర నగర్ సార్ భాయ్, గంగాధర్ పోరు భాయ్, జ్యోతి గారు మీరు కూడా పోండి, హిమాయత్ నగర్ పంచిపోండి. చలో. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఫోర్టీన్త్ నాడు కూడా వారిని ఆహ్వానించడం జరిగింది. వారు వస్తున్నారు. మీ అందరి తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్కువ సమయం తీసుకోకుండా, ఇప్పటికే చాలా సేపు అయింది, చాలా ఆలితమై ఆదిత మరి కాలాతీతమైంది కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు మరి ఈ శుభ సందర్భంగా వారి సందేశం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ ముందుకు రండి భారతీ నాయక్ చెప్పిన. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పొద్దున్న నుండి కూడా జర్ర ఇట్లా జరగండి సార్ దగ్గర అందరు కూడా ఇది ప్రధానంగా మా ఈ జడ్జెస్ మరి సైన్స్ కాలేజ్ నుండి ఇతర డిపార్ట్మెంట్ రాజు ఉత్సవ కమిటీ.